కొంతమంది తండ్రులు చాలా భక్తి గలవారుగా ఉంటారు, పిల్లలు భక్తి నుండి తొలగిపోయినట్టు వారుగా ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు గొంతుకు చీల్చుకుని ప్రార్థన చేస్తారు, కొంతమంది పిల్లలకి ప్రార్థనే రాదు. కొంతమంది తండ్రులు పాటలు పాడుతుంటే కొంతమంది పిల్లలు పాటలు రానట్టు వారుగా ఉంటారు. నిజంగా గుండు కొట్టుకుని రొమ్ము బాదుకుని ఏడాలండి. నా తండ్రి అలా ప్రార్థన చేస్తుంటే, నా తల్లి అలా ప్రార్థన చేస్తుంటే, నా తండ్రి అలా పాటలు పాడితే నేను ఎందుకు పాడట్లేదు? అతను గర్భం నుంచి పుట్టలేదా నువ్వు? ఆ ఇంటి వాడు కాదా నువ్వు? అతను భక్తి భయము రోషం అనేది ఉంటే నీ గుండె మండుతుందండి. అది కావాలి. తండ్రులేమో భక్తి గలవారు, పిల్లలేమో లోక సంబంధమైన కార్యాలు. బయటకు వెళ్ళేవాడు చెడిపోయాడంటే ఇంటిలో ఉన్నవాడు కూడా చెడిపోయాడండి. బయటికి వెళ్ళేవాడు తప్పిపోస్తే ఇంటిలో ఉన్నవాడు కూడా తప్పిపోయాడు. నేడు సంఘంలో ఉంటే వారు కూడా తప్పిపోతున్నారు, సమాజంలో ఉంటే వారు తప్పిపోతున్నారంటే సమాజంలో వారు తెలియక చెడిపోతున్నారు, సంఘములో ఉన్నట్టు పిల్లలు యవ్వన బిడ్డలు కూడా తప్పి.